విజయనగరం నియోజకవర్గం, విజయనగరం టౌన్, వైకాపా నుండి టీడీపీలో చేరికలు. విజయనగరం పట్టణం ముప్పై మూడు మరియు ముప్పై నాలుగు డివిజన్లకు చెందిన రాష్ట్ర గో నాయకులు పేడాడ జనార్దన్, తిర్లంగి రాంబాబు, మెట్ట రవి, పట్నాల సూర్యనారాయణ రెడ్డితో పాటు సుమారు రెండు వందలు కుటుంబాలు ఈరోజు పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి, విజయనగరం శాసనసభ ఉమ్మడి అభ్యర్థి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతి సమక్షంలో వైసీపీ నుండి టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా వారిని పార్టీ కండువాతో ఆహ్వానించడం జరిగింది.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది.